చాలా దుర్దినం ఈరోజు. తెలుగు జాతికి ఖ్యాతి తెచ్చినటువంటి వ్యక్తి స్వర్గీయ రామోజీరావు. ఈనాడు పేపర్ అధినేతగా 1974లోనే జర్నలిజంలో సరికొత్త పరవళ్లు సృష్టించి తెలుగువారి గుండెల్లో శాశ్వత స్థానం సంపాదించినటువంటి వ్యక్తి రామోజీరావు. విలువలు కలిగినటువంటి జర్నలిజాన్ని, విలువలు కలిగిన జర్నలిజం మీద ఆయన జర్నలిజం స్కూల్ పెట్టినా, అలాగే ఎంతోమంది జర్నలిస్టులకి ట్రైనింగ్ ఇచ్చినా, ఏ రోజు కూడా ఆయనకి ఎన్ని కష్టాలు, ఇబ్బందులు, సమస్యలు వచ్చినా విలువలు తప్పనటువంటి వ్యక్తి ఈనాడు రామోజీరావు, ఈనాడు సంస్థలు. అట్లాగే ఒక ప్రియా పచ్చళ్ళు, ఆ రోజు అందరూ నవ్వుకున్నారు, ప్రియా పచ్చళ్ళు పచ్చళ్ళు వ్యాపారి అని చెప్పి. అలాంటిది ప్రపంచవ్యాప్తంగా తెలుగువారి రుచులని పరిచయం చేసినటువంటి వ్యక్తి రామోజీరావు. అట్లాగే మార్గదర్శి చిట్ ఫండ్స్, ఒక నిబద్ధత కలిగినటువంటి చిట్ ఫండ్ సంస్థగా దాదాపు 40 సంవత్సరాల నుంచి ఈ జాతికి ఎనలేని సేవలు చేసినటువంటి వ్యక్తి, సంస్థ మార్గదర్శి రామోజీరావు. అలాగే హాలీవుడ్ స్థాయి రామోజీ ఫిల్మ్ సిటీని తెలుగువారికి ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి, ఏషియాలోనే అతిపెద్ద స్టూడియోని రామోజీ ఫిల్మ్ సిటీ, బాలీవుడ్ సినిమాలు కూడా వచ్చి హైదరాబాదులో షూటింగు జరుపుకునేటట్టుగా చేసినటువంటి వ్యక్తి మహానుభావుడు రామోజీరావు. ఆయన ఏ వ్యాపారంలో అడుగుపెట్టినా సక్సెస్నే ఎదురు చూశాడు. ఏ వ్యాపారం పెట్టినా ప్రజల కోసం వినూత్నంగా, ఏదో ట్రెడిషనల్ వ్యాపారస్తులు కాకుండా ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టి హోటల్స్ రంగంలో, అలాగే ఇండస్ట్రీ రంగంలో, పత్రికా రంగంలో, ఫిల్మ్ సిటీలో, చిట్ ఫండ్స్ రంగంలో అనేక రకాలుగా ఆయన అన్ని రకాలుగా ముందుకెళ్ళినటువంటి వ్యక్తి రామోజీరావు. ఇవాళ తెలుగు ప్రైడ్ స్వర్గీయ రామోజీరావు. ఆయన మృతికి తెలుగుదేశం పార్టీ వాడవాడలా సంతాప సభల్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో గ్రామ స్థాయి, మండల స్థాయి, అసెంబ్లీ స్థాయి నుంచి నియోజకవర్గాల స్థాయి నుంచి అందరూ కూడా ఆ రామోజీరావుకి ఘన నివాళులు అర్పించాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ 2 రోజులు సంతాప దినాలుగా పాటించడం జరుగుతుంది. అట్లాగే ఆయనకి ఆయన పేరు మీద రాబోయే గవర్నమెంటు, తెలుగుదేశం ప్రభుత్వం ఒక స్మృతివనాన్ని కూడా ఏర్పాటు చేసే ఆలోచన కూడా ఉంది. ఆయన ఆలోచనల్ని, ఆయన నిబద్ధతని, ఆయన నిజాయితీని భవిష్యత్ తరాలకు అందజేయటమే లక్ష్యంగా ఈ ప్రభుత్వం కూడా పనిచేస్తుంది. ఆయనకు అనేక జాతీయ స్థాయిలో బిరుదులు ఇచ్చిన, జాతీయ స్థాయిలో గుర్తింపులు వచ్చిన, ఏ రోజు కూడా ఇంచెత్తు గర్వం కూడా లేకుండా బతికినటువంటి వ్యక్తి రామోజీరావు ఈరోజు చనిపోవడం దురదృష్టం. ఏది ఏమైనా ఆయన పెట్టిన సంస్థలకి అన్నీ కూడా ప్రజలకి అందుబాటులో ఉండి ప్రజలకి ఇంకా మెరుగైన సేవలు చేసే విధంగా ఆయన ఆలోచనలు ముందు తీసుకెళ్లే విధంగా ఉండాలని కోరుకుంటూ ఆ మహానుభావుడు రామోజీరావుకి తెలుగుదేశం పార్టీ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యుడిగా మా నియోజకవర్గ కుటుంబ సభ్యులందరితో కూడా కలిపి మా కూటమి జనసేన, బీజేపీ అందరం కూడా ఆ మహానుభావుడికి ఉదయం నుంచి ఘన నివాళులు అర్పిస్తూ ఉన్నాం. ఏది ఏమైనా ఆయన ఆశయ సాధన కోసం అందరం కూడా నిబద్ధత కృషి చేస్తామని తెలియజేస్తాం.